రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ ట్రైసైక్లోజోల్ 75% WP రూపంలో ఉండే టెక్నికల్ గురించి పూర్తి విషయం తెలియజేస్తానండి. ఎంత మోతాదులో వాడుకోవాలి, ఇది వరిలో మేజర్గా వాడాల్సి అయితే ఉంటుంది. చాలా బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు. ఇది దేని దేనికి పనిచేస్తుంది, ఎంత మోతాదులో వాడుకోవాలి, ఎప్పుడు వాడుకోవాలి అని పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఫాలో అయితే చేయండి అనమాట. అయితే ట్రైసైక్లోజోల్ 75% రూపంలో ఉండేది ఒక సిస్టమిక్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. దీంట్లో ట్రైసైక్లోజోల్ అనేది 75% రూపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది మేజర్గా చూసుకుంటే కనుక మనకు వరిలో వచ్చే అగ్గి తెగులను చాలా సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వరి మంచి అదేవిధంగా మనకు అగ్గి తెగులు, పాముపడ తెగులు, దాంతోపాటు మెడవిరుపు అని చెప్పి వస్తూ ఉంటుంది. కంకి బయటకు వచ్చిన దశలోన ఆ మెడవిరుపుని సమర్థవంతంగా నివారించడానికి అగ్గి తెగులని, దాంతోపాటు మనకు పాముపడ తెగులని కొద్దివరకు నివారించడానికి చాలా బెస్ట్ మనం చెప్పుకోవచ్చు. మేజర్గా మెడవిరుపు, అగ్గి తెగుల పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. గింజ మంచి నాణ్యత రావడానికి కూడా బాగా దోహదపడుతుంది అనమాట. చూసుకుంటే కనుక వరి పంటలో ఎక్కువ శాతం అగ్గి తెగులు బాగా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి కాబట్టి ట్రైసైక్లోజోల్ అనే టెక్నికల్ వాడుకుంటే చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వరి మంచి నలుపు రావడానికి కూడా బాగా దోహదపడుతుంది. దీంట్లో జింక్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎకరానికి 120 గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ ఫంగిసైడ్గా మనకు వరిలో చెప్పుకోవచ్చు అనమాట. దీంతో పాటు కాంబినేషన్లో ప్లాంటామేషన్ కూడా ఒక 100 గ్రాములు యాడ్ చేసుకొని స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడున్న వరి పంటల్లో ఎక్కువ శాతం మనకు ఈ బ్యాక్టీరియాకు మచ్చ తెగులు, అగ్గి తెగులు అంటే చాలా విపరీతంగా అయితే డ్యామేజ్ చేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ట్రైసైక్లోజన్ టెక్నికల్ అయితే వాడుకుంటే చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి 120 గ్రాములు, దీంతో పాటు 100 గ్రాములు ప్లాంటమేషన్ కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కంకి బయటకు వచ్చిన దశలో కూడా దీన్ని స్ప్రే చేసుకుంటే కనుక గింజ మంచి నాణ్యత రావడానికి, మెడవిరుపు లాంటి సమస్యలు కూడా తగ్గించడానికి, అగ్గి తెగులను సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. కాబట్టి 120 గ్రాములు ఎకరానికి వాడుకుంటే ట్రైసైక్లోజోల్ టెక్నిక్ చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇదే టెక్నికల్ ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కొంచెం మంచి కంపెనీ మాత్రం చూసి తీసుకోండి అనమాట. ఇది వీడియో అయితే కనుక మన వీడియో లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే.